ఇరవై క్యాలరీల శక్తి, అంటే ఐదు రెట్లు ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి దుంపల్లో. ఇతర కూరగాయలన్నింటిలో పీచు పదార్థాలు బాగా ఉంటాయి, బంగాళదుంపలో పీచులు ఉండవు. నీటి శాతం ఇతర కూరగాయల్లో బాగా ఎక్కువ ఉంటుంది, దుంపల్లో నీటి శాతం తక్కువ ఉంటుంది. మళ్ళీ ఇతర కూరగాయల్లో ఉప్పు కారాలు నూనెలు ముక్కలు అంత బాగా పీల్చుకోవు, లోపల నీటి శాతం ఎక్కువ ఉండబట్టి నూనె వేస్తే కూడా నీళ్ళ మీద తేలుతుంది అట్టటి వాటిలో. కానీ బంగాళదుంపలు అయితే నూనెను బాగా పీల్చుకుంటాయి, అందులో ఉన్న పిండి పదార్థాలు అలాంటివి స్పెషల్గా. ఎక్కువ కార్బోహైడ్రేట్సే కదా, స్టార్చే కదా మొత్తం అట్లాంటి. అంచేత అలాంటివన్నీ దుంపల్లో స్పెషల్గా ఉంటాయి. ఎందుకు మీరు దుంప కూరలు ఇష్టపడుతున్నారు? ముఖ్యంగా బంగాళదుంప అంటే ఇది మెత్తగా ఉంటుంది ఉడికేసరికి, అసలు నోటికి ఏం అడ్డం ఉండదు, నవలక్కర్లు నోట్లో పెడితే కరిగిపోతుంది. ఉప్పుని, నూనెని, మసాలాల్ని, కారాల్ని ఇవన్నీ కూడా లోపల